రైట్ అక్క, కాళేశ్వరం కూలేశ్వరం అని కాంగ్రెస్ వాళ్ళు అంటారు, ఇట్లాంటి కమిషన్ల పేరుతో విచారణ కొనసాగిస్తా ఉన్నారు. నిజంగా కాళేశ్వరం కూలేశ్వరం అక్క, ఏం చెప్తారు ఈ అంశం మీద?
ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ చేసిన ఒక వ్యూహం. కాళేశ్వరం అంటే ఏందో ప్రపంచ వ్యాప్తంగా తెలుసు. It is a successful project అని water man of India Rajendra Singh గారే చెప్పినారు. మీరు డిస్కవరీ ఛానల్ చూడండి, it is one of the engineering marvels అని చెప్పినారు. ఆఖరికి అమెరికాలో ఉన్న ప్రతి ఒక్క పత్రిక లైక్ వాషింగ్టన్ పోస్టే కానీ వీళ్ళందరూ కూడా it is world's one of the biggest irrigation projects అని మాట్లాడినారు. అంటే ఆఖరికి మొన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఇది బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అని చెప్పి. ఇంత ఇంత మంచి ప్రాజెక్ట్, ఇన్ని 45 లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఇప్పుడు అడ్డమైన ప్రాజెక్ట్ అయిందా? అంటే ఇన్ని సంవత్సరాలు ఒక రైతు ఎంత మంచి పండించుకుంటున్నారు. ప్రతి ఒక్క గ్రామంకి నీళ్ళు అనేటిది ఎంత ఇబ్బంది అవుతుందో kaleshwaram project నుంచి అంత బెనిఫిట్ అయినారు. మళ్ళీ అవన్నీ ఇప్పుడు ఇది వేస్ట్ ప్రాజెక్ట్ అయిందా?
కానీ ఒక్క ఎకరా నీళ్లు వారలేదని మొన్నటికి మొన్న మాట్లాడిండ్రు కదా revanth reddy, ఏం చెప్తారు అక్క దీనికి?
revanth reddy అన్ని బట్టేబాజ్ మాటలు. ఆయన మాటలు విన్నావనుకో, ఇప్పుడు 6 గ్యారంటీలు అని చెప్పిండు, ప్రజలకు తెలియదా? ఆరు గ్యారంటీలు చేసిండా? ఒక్క గ్యారంటీనే చేసిండా? ఆ బస్సు తప్ప, ఉచిత బస్సు తప్ప. మహిళలకు ఏమేమి చెప్పిండు? యావత్ మహిళా లోకం లేచి నిలబడ్డది. ఇప్పుడు ఎంతమంది ఇప్పటి వరకు చరిత్రలా ఒక ముఖ్యమంత్రిని ఇంత తిట్టుడు ఎక్కడన్నా చూసిండ్రా? దాని నుంచి నువ్వు అర్థం చేసుకో అమ్మా.
రైట్, తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేకపోవడం వల్లనే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఇవి నిర్మించడమని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు, బీఆర్ఎస్ మీరు అంటా ఉన్నారు. ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టు కమిషన్ల కోసమే మేడిగడ్డ, అన్నారం దిక్కు మార్చిండ్రు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతారు. ఏం చెప్తారు అక్క?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ వాళ్ళకి kaleshwaram project మీద అవగాహన లేదు. kaleshwaram project అనే ఒక irrigation project KCR sir brain child. ఆయననే దీనికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. ఒక్కొక్క ఇంచు కాళేశ్వరంలో ఒక్కొక్క ఇంచు ఎట్లా కట్టాలి, ఏంటి కట్టాలి అనేది ఆయన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ లెక్క ఒక విజనరీతోని కాళేశ్వరం కట్టిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ వాళ్ళని ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి చదవమని చెప్పండి. చదివి అవగాహన తెచ్చుకున్నాక అప్పుడు మాట్లాడమని చెప్పండి.
కమిషన్లు మాట్లాడుతుండ్రు కదా, కమిషన్ల వరకు ఏం మాట్లాడతారు కమిషన్ల గురించి?
ఇగో వాళ్ళు ఏం చేస్తున్నారు? కమిషన్ల సర్కార్ కాదా? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఒకరిని ఏళ్ళు చూపించే ముందు ఒక 3-4 ఏళ్ళు మనకు చూపిస్తున్నాయి అనేసి ఒకసారి మాట్లాడాలి. కాబట్టి ఈ విషయము మా సార్ పోయిండు, ఆయనను అనుమానిస్తుండంటే సీతమ్మ తల్లిని అనుమానించినట్టే. ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలని అనుమానించినట్టు నేను భావిస్తున్నాను. ఆయన పోయిండు, మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా అగ్ని ప్రవేశం చేసిన సీతమ్మ తల్లి లెక్క ఎట్లా బయటికి వచ్చిందో, ఒక లంకను గెలిచిన రాముని లెక్క మా kcr sir బయటపడతాడు. ఒక ఇంత కూడా మచ్చ లేకుండా రేపు చరిత్ర నిలిచిపోతాడు. జై తెలంగాణ, జై kcr.
Thank you.